Hi friends and students, good morning everybody. ఈరోజు మనం మంచి క్లాస్ చెప్పుకుందాం. ఏంటంటే మాత్ర వెరీ యూజ్ఫుల్ అనమాట. మనం చదవడానికి రాయడానికి ఇబ్బంది పడకుండా, ఒత్తులు చాలా మందికి తప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అవి లేకుండా ఉండాలంటే ఇవి ఒక్కసారి గుర్తించుకుంటే చాలు. ఒక్క బారకడి నేర్చుకుంటే చాలు. ఈ మాత్ర బారకడి ఒకటి నేర్చుకుంటే చాలు, మనం అన్ని గుణింతాలు రాయొచ్చు. ప్రత్యక్షం ఎలా ప్రొనౌన్స్ చేయాలో మనకు తెలుస్తుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదైతే చాలా జాగ్రత్తగా మీరు స్కిప్ చేయకుండా వినండి, కాన్సన్ట్రేషన్తో వినండి, ఓకేనా? చెప్పుకుందాం. అయితే చూడండి, మనం స్వర్ అనుకున్నాం కదా, ఆ టు అహ స్వర్ అనుకున్నాం కదా, ఈ స్వర్కి మాత్ర అనమాట. ఆ టు అహ ఎన్నైతే ఉంటాయో మాత్రమే ఉంటాయి. ప్రతి అక్షరానికి ఒక స్వరం ఉంటుంది. స్వర్ ఈ అక్ష వ్యంజన్కి ఇది మనం మాత్ర కలిపితే బారకడి అవుతుంది, ఓకేనా? నిన్న కూడా చెప్పాను, అది ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆ ఆకి మాత్ర, ఆ ఆకి మాత్ర, ఈ ఈకి మాత్ర, ఈ ఈకి మాత్ర, ఉ ఊకి మాత్ర, ఊ ఊకి మాత్ర, రు రుకి మాత్ర, అంటే అరు అంటారు, రు అంటారు. ఏ ఏకి మాత్ర, ఐ ఐకి మాత్ర, ఓ ఓకి మాత్ర, ఔ ఔకి మాత్ర, అం అంకి మాత్ర, అహ అహకి మాత్ర. ఇప్పుడు రావత్తు అంటాం కదా, రు అన్నాం కదా, రావద్దు, ఇలా సీలా ఉంటుంది, ఓకేనా? ఇది మూడు రకాలుగా ఉంటాయి, అది నేను మళ్ళీ చెప్తాను మీకు. ఒకేసారి నేను చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ అక్షరం చూస్తే ఇది దేనికి గుర్తు మీకు అర్థమవుతుంది. గుర్తులు అని కూడా అంటారు, మాత్ర ఏం గుర్తులు అని కూడా అంటారు తెలుగులో అయితే, ఓకేనా? అయితే చూడండి, తెలుగులో తలకట్టు దీర్ఘం అంటారు కదా, ఆటో అహ వరకు ఉంటాయి కదా, అలాగే ఇవి కూడా ఆటో అహ వరకు మాత్రమే అని అంటారు అనమాట హిందీలో, ఓకేనా? చూశారు కదా, ఇప్పుడు ఈ పైన గీత పెడితే ఆకి అంటే ప్రతి అక్షరానికి పైన గీత ఉంటుంది. ఇప్పుడు కా ఉందనుకోండి, పైన గీత పడితే కా అని పలుకుతాము. ఈ ఆకి మాత్రం పక్క నిలువు గీత అంతే, కా ఆకి మాత్ర పడితే కా, కా ఈకి మాత్ర పెడితే కి, చోటీకి మాత్ర ఇటు, ఇటు అయితే బడీకి మాత్ర అంటాం అనమాట. అలాగే చోటి ఊకి మాత్ర బడీకి మాత్ర, కా ఊకి మాత్ర కు, కా బడీ ఊకి, బడి అంటే ఈ ఇటు సైడ్కి, చోటీకి మాత్రం ఇటు సైడ్కి అనమాట, ఓకేనా? అలాగే కా రుకి మాత్ర లేకపోతే అరుకు మాత్ర క్రు, కా ఏకి మాత్ర కే, కా ఐకి మాత్ర కై, కా ఓకి మాత్ర కో, కా ఔకి మాత్ర కౌ, కా అంకి మాత్ర కం, కా విసర్గలు కహ అనమాట. ఇదైతే మళ్ళీ గా కూడా అంతే కదా, గా ఆకి మాత్ర గా, ఆకి మాత్ర గా, ఈకి మాత్ర, ప్రతి అక్షరానికి మనం అప్లై చేస్తాం వ్యంజన్కి, బారికేడ్ అవుతుంది. అలా కా కా కి కి కు కు, అలాగే గా గా గి గి గు గు, అలాగే చ చ చీ చీ చూ చూ, మనం ఆ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ చాలామందికి వచ్చి ఉంటుంది, రాని వాళ్ళు కూడా ఒకసారి చూస్తే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. తెలుగు గుణింతాలు ఎలాగా, హిందీ గుణింతాలు కూడా అలాగే అనమాట. జస్ట్ ఇవి మాత్రం చోటీ బడి అనేది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇది చోటీకి మాత్ర బడీకి మాత్ర, చోటీ బుక్కి మాత్ర బడీ బుక్కి మాత్ర, అరుకి మాత్ర ఒకటే. అలాగే ఏకి మాత్ర అయితే ఒకటే సింగిల్, ఐకి మాత్ర అయితే రెండు, అలాగే ఓకి మాత్ర ఒకటి ఉంటుంది, నిలువు గీత పైనది. ఔకి మాత్ర పైన రెండు ఉంటాయి అన్నమాట. అమ్కి మాత్ర ఆకి మాత్ర వెరీ ఈజీ. చూడండి ఎంత ఈజీయో. ఈజీగా అర్థం చేసుకుంటే చాలు, నేర్చుకోవాలని అనుకుంటే చాలు, మనం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా పెట్టి చూడండి. అలాగే మీరు ఈ గుణింతం ఎలా ఉందో అదేవిధంగా రిమైనింగ్ వ్యంజనం అంటే ఖ గ ఘ ఇన్యా ఉండదు, చ ఛ జ ఝ ఇన్ని గుణింతం ఉండదు. రిమైనింగ్ అన్నీ కూడా గుణింతాలు ఉంటాయి. దీన్ని బట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇవి అయితే రాసుకోండి. ఇలా రాసుకుంటే మీరు దీని కింద నుంచి ప్రత్యక్షం కూడా అలా ఫాలో అయితే వెళ్ళిపోవచ్చు. చాలా ఈజీ అది. నేను స్కూల్ పిల్లలు కూడా అదే చెప్తూ ఉంటాను. ఇలా అయితే గుర్తుంచుకుంటే కనుక సిన్సియర్గా మీరు ఏది రాసినా కూడా తప్పు లేకుండా రాయగలుగుతారు. ఓకేనా? సో ఇప్పుడు మనము గుణింతాలు వచ్చాయని నేను అనుకుంటున్నాను. ఇలా నేర్చుకుంటారు కదా, అర్థమైంది కదా? ఇంకోసారి చెప్పనా? చూడండి, క ఆకి మాత్ర క, క ఆకి మాత్ర కా, క చోటీకి మాత్ర కి, క బడీకి మాత్ర కి, క చోటీ ఊకి మాత్ర కు, క బడి ఊకి మాత్ర కు, క రుకి మాత్ర కృ, క ఏకి మాత్ర కే, క ఐకి మాత్ర కై, క ఓకి మాత్ర కో, క ఔకి మాత్ర కౌ, క అంకి మాత్ర కం, క విసర్గలు కహ. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా నేను. ఇలా మీరైతే ట్రై చేస్తారు కదా. ఓకేనా? ఈ కా గుణింతంలాగే రిమైనింగ్ వ్యంజన అక్షరాలతో అన్ని అక్షరాలతోనూ కూడా రోజు పోనీ 5 5 అలా రాయండి. అన్నీ ఒకే రోజు రాయిపోయినా కూడా 5 బారకడి అలా రాయండి. ఈ విధంగా అయితే బాక్స్ కొట్టుకుని రాయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం కొన్ని ఇంపార్టెంట్ వర్డ్స్ నేర్చుకుందాం. మనం మాట్లాడాలి కదా, డైలీ యూజ్ఫుల్ వర్డ్స్ కావాలి కదా, మనం స్పోకెన్ హిందీ కావాలి కదా. అంటే దీంతో పాటు ఇది కూడా అయితే మీకు చదవడం రాయడం వస్తుంది. ఇలా 4 వర్డ్స్ కూడా పలికితే అవి ఇవి కూడా వస్తాయి కదా. ఇవి బేసిక్స్ కదా, అవి మనకు రావాలి కదా. సో నేను అవి చెప్పాక ఇవి చెప్దామని చెప్పలేదు. ఓకే, అయితే చూడండి, ఇప్పుడు మనకి ఏదైనా సరే కావాలి అని అనుకుంటాం కదా. ఏదైనా కావాలి, నాకు పాలు కావాలి, నాకు పెన్ను కావాలి, నాకు పుస్తకం కావాలి, ఓకేనా, నాకు కొంచెం టైం కావాలి, నాకు కొంచెం రెస్ట్ కావాలి, నాకు కాఫీ కావాలి, నాకు బుక్ కావాలి, నాకు మనీ కావాలి, ఇలా అంటాం. ప్రతి ఒక్కరూ కూడా కావాలి అడగాల్సిందే కదా. ప్రతిరోజు ఆ వర్డ్ మనం పదే పదే పలుకుతూ ఉంటాం. అయితే చూడండి, కావాలి అనడానికి ఏమనాలి? చాహియే. ఏమనాలి? చాహియే. చాహ అంటే కోరిక, చాహియే కావలెను, వాంట్. చూడండి, చాహ, చాహ అంటే ఏంటి? కోరిక.
కోరిక. చాహ్ అంటే కోరిక, చాహియే కావలెను. ఓకేనా? కావాలి. ఏం కావాలి? ఎవరికి కావాలి? ఓకే, నాకు కావాలి. నాకు. మై అంటే నేను కదా, మై అంటే నేను. మై చాహియే అనము. మైకి మరి తెలుగులో ఏమంటాము? నేను కావాలంటామా? నాకు కావాలి అంటాం కదా. అప్పుడు మై ఎలా ఏమవుతుంది? ముఝే అవుతుంది. ముఝే ముజ్కో రెండు కూడా రాయొచ్చు. చూడండి, చాహియే అంటే కావలెను. మై ఎలా ఏమవుతుంది? నాకు అన్నప్పుడు మై అంటే నేను, మై అంటే నేను, నేను. ఓకే, ముఝే అంటే నాకు, ముఝే అంటే నాకు. ఓకే, my self అనమాట. అలాగే ముజ్కో అన్నా కూడా నాకే అర్థం. మీరు ఇదైనా వాడచ్చు, ఇదైనా వాడచ్చు, ఏదైనా కూడా వాడచ్చు. ఓకేనా? ఇది కూడా నాకు అనే అర్థం. అయితే చూడండి, మీకు ఏం కావాలి ఫస్ట్? మీకు ఫస్ట్ కలం కావాలా, పెన్ కావాలా, బుక్ కావాలా, లేదంటే ఫ్రూట్స్ కావాలా, మిల్క్ కావాలా, ఏం కావాలి? చూడండి, అయితే మనం చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం ఫస్ట్? ఆమ్ చెప్పుకుందామా? సీజన్ కదా ఇది, గర్మీ సీజన్ కదా. గర్మీ అంటే వేసవి అనమాట. వేసవి సీజన్ కదా. అంచేత మనం ఏం గర్మీ కా మౌసమ్ హై, అబ్బ గర్మీ కా మౌసమ్ హై. ఇప్పుడు సమ్మర్ అనమాట. కాబట్టి ఇప్పుడు మనకి ఎక్కువ ఏమొస్తూ ఉంటాయి? ఆమ్, మ్యాంగోస్ వస్తూ ఉంటాయి. మీకు మ్యాంగో అంటే ఇష్టమేనా? అయితే నాకు ఇష్టమే. అయితే నాకు పండు మామిడికి ఇష్టం ఉండదు, పచ్చి మామిడికి అంటేనే ఇష్టం. ఓకేనా? అయితే మ్యాంగో ఎవరికి ఇష్టము? అందరికీ ఇష్టమే ఉంటుంది, ఎక్కువగా అందరికీ ఇష్టం ఉంటుంది. కాబట్టి ఆమ్, మ్యాంగో అని ఏమంటారు? ఆమ్. ఆమ్ అంటే ఏంటి? మ్యాంగో. ఆమ్. ఆమ్ కూడా చూడండి, ఏమీ కష్టపడక్కర్లా. ఈ ఆ రాసాము, పాప పాప మళ్ళీ మారేసి నేను ఎలా చెప్పాను, ఆమ్ అయిపోయింది. ఆమ్ అంటే మ్యాంగో, ఆమ్ అంటే మ్యాంగో. ఇప్పుడు నాకు మ్యాంగో కావాలి అన్న మనకి ఏమని చెప్పచ్చు? ముఝే ఆమ్ చాహియే. ముఝే అంటే నాకు, ఆమ్ అంటే ఫ్రూట్ ఆమ్ మ్యాంగో, చాహియే కావాలి. ముఝే ఆమ్ చాహియే ఏమంటా? ముఝే ఆమ్ చాహియే. చూడండి, ముఝే ఆమ్ చాహియే. చూడండి, ముఝే ఆమ్ చాహియే, ముఝే ఆమ్ చాహియే అంటే నాకు మ్యాంగో మామిడి పండు కావాలి. ఓకేనా? సరే, మరి నాకొద్దు అన్నాం అనుకో, నాకొద్దు నేను ఇప్పుడే తిన్నానంటాం అనుకో, ముఝే ఆమ్ నహీ చాహియే, నాకొద్దు మామిడి పండు వద్దు, నాకు మామిడి పండు, ముఝే ఆమ్ నహీ చాహియే. ఓకేనా? వద్దు, మత్ అని కూడా అంటారు. నహీ అన్న వద్దు అనే, మత్ అనే వద్దు అనే. కొన్ని చోట్ల మత్ అని వాడతారు, కొన్ని చోట్ల నహీ అని వాడతారు. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే చూడండి, పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి ఏం కావాలి? బచ్చేకో క్యా చాహియే? దూద్ చాహియే. చిన్నపిల్లలకి ఏం కావాలి? మిల్క్ కావాలి. ఓకేనా? అప్పుడు ఏమనాలి మనము? బచ్చేకో దూద్ చాహియే. దూద్ అంటే మిల్క్. బచ్చేకో దూద్, దూద్ అంటే దూద్ అని మామూలుగా దూద్, ఈ ఒత్తు ధార అనమాట. దూద్ దాకి ఊకి మాత్ర బట్ట. బచ్చేకో దూద్ చాహియే, బచ్చేకో దూద్ చాహియే. ఈ నిలువుకి ఫుల్ స్టాప్ అనమాట. ఓకేనా? అయితే మనం స్కూల్కి వెళ్తాము. స్కూల్కి వెళ్ళినప్పుడు మనకి ఏంటి, గమ్మున పెన్ను ఉండదు, గమ్మున పెన్ మర్చిపోతాం. అప్పుడు ఏమనుకోవాలి మనం? ఏం కావాలి? కలం, కలం చాహియే. కలం కావాలి అనడానికి ఏమనాలి? ముझे కలం చాహియే. ఏమనాలి? ముझे కలం చాహియే. కలం అంటే ఏంటి? పెన్. కలం, కలం అంటే ఏంటి? పెన్, పెన్. కలం అంటే పెన్. ఓకే, నాకు పెన్ను కావాలి. ముझे కలం చాహియే. ముझे, ముझे కలం చాహియే అంతే. చూడండి, చాహియే, చాహియే, అప్పుడు చాహియే ఇలా పెడతాం అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం చక్కగా అన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఇంకా ఏం నేర్చుకోవచ్చు మనము? ఓకే, ఇంకా మనం కితాబ్ కావాలి, బుక్ కావాలి. ముझे కితాబ్ చాహియే. ముझे, ముझे క్యా చాహియే, ముझको క్యా చాహియే, తుమ్కో క్యా చాహియే మనం అడగాలనుకో, నీకేం కావాలి, తుమ్కో క్యా చాహియే, అప్పుడే మనం ఏమంటాం? ముझको కితాబ్ చాహియే. ముझे అని కూడా అనొచ్చు. ముझे కితాబ్ చాహియే. ముझे కితాబ్ చాహియే. మనకి మనీ కావాలనుకోండి, అప్పుడు ఏమంటాము? పైసే చాహియే. ముझे పైసే చాహియే, ముझे रुपया चाहिए, मुझे 10 रुपया चाहिए, मुझे 100 रुपये चाहिए, ముझे పైసే చాహియే అలా అనొచ్చు. ఏమనొచ్చు? ముझे పైసే చాహియే. పైసే లేదంటే రూపాయే, రూపాయే చాహియే. ఓకే, ఇప్పుడు బాగా స్ట్రైన్ అయిపోయామనుకోండి, మనకి ఇంకా రెస్ట్ కావాలనుకుంటాం కదా, రెస్ట్. అప్పుడు నాకు రెస్ట్ కావాలి అనేది ఏమనాలి? ముझे ఆరామ్ చాహియే. ఆరామ్ అంటే రెస్ట్. ఏమంటాము? రెస్ట్. ఆరామ్ అంటే రెస్ట్. ముझे ఆరామ్ చాహియే. ఆరామ్ అంటే రెస్ట్. చూడండి, ఆరామ్ అని పెట్టుకున్నాం కదా, ఆరామ్. ఆరామ్ అంటే ఏంటి? విశ్రాంతి అనమాట. ముझే ఏమంటాము? ముझే, ముझे ఆరామ్ చాహియే.
ముझे ఆరామ్ चाहिए. నీకేం కావాలి అనాలనుకో, అప్పుడు ఏమంటావు? అన్నీ ముझे నాకు అని చెప్తున్నావు. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. నీకేం కావాలి, నీకేం కావాలి అంటే ఏమంటావు? తుమ్కో క్యా चाहिए. ఏమంటామా? తుమ్కో క్యా चाहिए. చూడండి, తుమ్కో లేకపోతే తుజ్కో అని కూడా అనొచ్చు. తుజ్కో, తుమ్కో అని రాద్దాం. ఎవరైనా మనని తుమ్కో క్యా चाहिए అని అడిగానుకోండి, మనం ఏం చెప్తాము? మనకి ఏం కావాలంటే చెప్పచ్చు. ముझे కాఫీ चाहिए, मुझे चाय चाहिए, मुझे दूध चाहिए, मुझे ఆరామ్ चाहिए, ముझे పైసే चाहिए. అలా మనకి ఏది కావాలంటే అది మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. మనం ఏం చెప్తాం ఇక్కడ? ముझे దూద్ चाहिए అందామా? ముझे దూద్ चाहिए. ఇంకా మీకు ఆటలు అంటే ఇష్టం కదా, ఆటలను ఏమంటారు? ఖేల్. ఖేల్ అంటే గేమ్స్ అనమాట, ఆడుకోవడము. ఖేల్ అంటే ఆట, ఆడు అని అర్థము. ఖేల్ ఖేల్నా चाहिए. చూడండి, తుమ్కో క్యా चाहिए? ముझे खेलना चाहिए. తుమ్కో క్యా పసంద్ హై? పోనీ తుమ్కో క్యా పసంద్, నీకేమంటే ఇష్టము? ముझे खेलना పసంద్ హై. తుమ్కో నీకేమంటే ఇష్టము? ముझे खेलना పసంద్ హై. ఓకేనా? ముझे పढ़ना పసంద్ హై, ముझे लिखना పసంద్ హై. ఓకే, ఈ విధంగా మనం ముझे గానా పసంద్ హై. ఓకే, ఈ విధంగా మనం చెప్పచ్చు. ఇప్పుడు ఆప్కో క్యా चाहिए అని అడుగుదాం. ఆప్కో అంటే తమరికి, తమరికి ఏం కావాలి? ఆప్కో క్యా चाहिए, ఆప్కో క్యా चाहिए, తమరికి ఏం కావాలి అంటే అప్పుడు మనం అంటే ఎవరన్నా మన అడిగారు అనుకోండి, ఆప్కో క్యా चाहिए అని, మనం ఏం చెప్తాము? ముझे ఆరామ్ चाहिए, నాకు కొంచెం రెస్ట్ కావాలి అందామా? ముझे ఆరామ్ चाहिए. ముझे పానీ चाहिए, मुझे पीने का पानी चाहिए, मुझे ठंडा पानी चाहिए. ఓకేనా? ముझे గరం పానీ चाहिए, నాకు వేడి నీళ్ళు కావాలి. ముझे ठंडा పానీ चाहिए. ఓకే, ముझे ఆరామ్ चाहिए. అలా మనం ఏం చెప్తాం ఇక్కడ? ముझे పానీ चाहिए అందాం. ముझे मुझे पानी चाहिए, मुझे पानी चाहिए. పానీ అంటే ఏంటమ్మా? వాటర్. ముझे అంటే నాకు, ఆప్ అంటే తమరికి, దూద్ అంటే మిల్క్, చాహియే అంటే కావలెను, క్యా అంటే ఏమిటి, తుమ్ అంటే తుమ్కో నీకు, ఓకే, తుజ్కో are తుమ్కో, ముझे పానీ వాటర్, ఓకే, చాహియే కావాలి, ठंडा అంటే చల్లని, ఓకేనా, గరం అంటే వేడి, ఓకే. మన మీఠా అంటే తీయని. మనము రేపు ఇంకేం చెప్పుకుంటాము? క్రియాపదాలు చెప్పుకుందాం. కొన్ని క్రియాపదాలు చక్కగా చెప్పుకుందాం. మనమైతే ఈరోజు ఏం చేయాలన్నమాట, ఇలాంటి బారెక్కడి మీరు కొన్ని రాసి ప్రాక్టీస్ చేయండి. దాంతో కొన్ని వర్డ్స్ కూడా చేయండి. చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి కదా, అవి చేయండి. అంటే కొంచెం ఆన్సర్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, రేపు నేను కొన్ని క్రియాపదాలు చెప్పి మనం ఎలా వాడాలో నేను చెప్తాను, మీనింగ్స్ కూడా చెప్తాను. ఓకేనా? మీరు నాకు కమెంట్స్ పెట్టట్లేదు, కమెంట్స్ పెట్టండి. మీకు ఏం నచ్చింది ఆ క్లాసు, మీకు ఇంకా ఏం కావాలి, ఎలా చెప్పాలని మీరు కమెంట్స్ చెప్తే మీకు అర్థమవుతుందా లేదా కమెంట్స్, నేను దాన్ని బట్టి క్లాసెస్ ఇంకా ఇంకా చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే 6th to 10th Hindi lessons కూడా ఉంటాయి, లెసన్స్ కూడా చెప్తాను నేను. లెసను, దానికి నోట్స్, అలాగే జర్నలిస్ట్ చేసి లెటర్ రైటింగ్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ చేసి ఉన్నాను. ఇంకా కూడా ఇప్పుడు కొత్తగా 10th class, 9th class Hindi books మారే అంటున్నారు. దానికి కూడా నేను బుక్ రాగానే వాటికి కూడా కొత్త వీడియోస్ నేను లెసన్ ఎక్స్ప్లెనేషను, అలాగే నోట్స్, అలాగే గ్రామర్ పార్ట్ కూడా నేను చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఈ లోపుగా మనం ఏం చేయాలి, ఈ బేసిక్స్ నేర్చుకుని కొంతవరకు మనం నేర్చుకున్నామంటే ఈజీగా చదువుకోవడానికి బాగుంటుంది. ఓకేనా? స్పోకెన్ హిందీతో పాటు లెసన్స్ కూడా మనం చెప్పుకుందాము. ఓకే, ఆల్ the best, అందరికీ గుడ్ లక్.